తల్లిదండ్రులను ముందు పూజించేటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడో లేడో తెలియదు, కానీ కొండా మురళి గారు వాళ్ళ అమ్మ నాన్న అంటే పిచ్చి. ఎక్కడన్నా కాన్స్టిట్యున్సీలో వాళ్ళ తల్లిదండ్రులు ఫుడ్ పెట్టకపోతే, కొడుకులు పెట్టకపోతే మేము కొండా మురళి దగ్గరికి పోతాం అనగానే వాళ్ళు పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అంటే అంత ఎఫెక్ట్ ఉంది ఆయన ప్రేమలో, ఆయన ఆప్యాయతలో. ఆర్జీవి మూడు అక్షరాలు, ముప్పై సంవత్సరాల మా జీవిత చరిత్రను రెండున్నర గంటల్లో ఎంతో ఇష్టంతో, కష్టంతో కాదు, మీరు అన్నారు ఇష్టంతో అన్నారు, తీసినందుకు మీకు ఏమిచ్చుకున్నా మేము మా రుణం తీర్చుకోలేం. ఎందుకంటే ఈరోజు కూడా చూశారు, Revanth Reddy ని రాకుండా అంటే అధికారం ఉంటే ఎట్లా చేస్తాడు దయాకర్ రావు అనడానికి ఉదాహరణ ఈరోజు Revanth Reddy ఇక్కడికి రాకపోవడం. అంటే ఇటువంటి సంఘటనలు మా జీవితంలో కోకొల్లలు జరిగాయి. అవన్నింటినీ మీరు తెరకెక్కించలేరు, దానికి వేరే మార్గం ఎంచుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. My my dear husband, my dear husband Konda Muralidhar Rao garu, I I love you.
ఒకటి wow Wow
నేను ఎప్పుడూ ఆయనకు చెప్పలేదు, నేను ఎప్పుడు ఆయనకు చెప్పలేదు, ఆయనే నాకు చెప్పాడు.
సురేఖమ్మ
నిజంగా సినిమాల్లో చెప్పుకున్నట్టు మేము ఎప్పుడు కూడా I love you చెప్పుకోలేదు. ఫస్ట్ టైం నేను ఆయనకి స్టేజ్ మీద I love you చెప్తా ఉన్నాను.
సూపర్.
ఎందుకంటే నేను ఎల్బీ కాలేజీలో చదవకపోతే, ఆయన పరిచయం కాకపోతే, మా అమ్మ చెప్పండి వినండి వినండి వినండి, మా అమ్మ నాన్న ఏ జాబ్ హోల్డర్కో ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు, వంటింట్లో వంట చేసుకుంటూ ఉండేదాన్ని. కొండా మురళి గారు పెళ్లి చేసుకున్నారు కాబట్టి నేను ఈరోజు మీ ముందు ఇలా కొండా సురేఖగా నిలబడడం జరిగింది. నా జీవిత చరిత్ర వారితో ఈరోజు తెరకెక్కడం జరుగుతుంది. నా బంగారం, ఇది నా బంగారం పాప నాతో పాటుగా అది కూడా చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డది. చాలామంది తీన్మార్ మల్లన్న ఇంటర్వ్యూ చూసినాక అడిగితే ఒకటే చెప్పాను, అది కష్టంలోంచి ఎదురు దెబ్బలతోటి తను పడ్డ బాధతోటి ఆ ఉక్రోషం ఆక్రోషంతో ఇచ్చినటువంటి అది ఇంటర్వ్యూ అని చెప్పి చెప్పాను. దాంతోటే మీకు అర్థమై ఉంటుంది సుస్మితా పటేల్ తన జీవితంలో ఎన్ని బాధలు అనుభవించిందో అని. ఇంకా నా చిన్న బంగారం కొండా శ్రేష్ఠ పటేల్ లెవెన్ ఇయర్స్ నా జీవితాన్ని మార్చేసింది. అంతకుముందు కొంచెం టెన్షన్స్ అట్లాంటివి పొలిటికల్ ఉండేటివి, కానీ ఇది పుట్టినాక నేను అన్నీ మర్చిపోయాను. ఈరోజు చాలా ప్రశాంతమైన జీవితంలో తనతో గడుపుతా ఉన్నాను. ఆర్జీవి అన్నకు ఫ్యామిలీస్ అంటే ఇష్టం. అమ్మ ఆర్జీవి గారు అమ్మగారు వచ్చారు, వాళ్ళ చెల్లి సిస్టర్ వచ్చారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలండి. సరే, ముకుంద్ గారికి ముఖ్యంగా మా అల్లుడు అభిలాష్, అభిలాష్ గారి గురించి కూడా ఇక్కడ చెప్పాలి. మమ్మల్ని భరిస్తున్నందుకు. కొండా ఫ్యామిలీని ఎవరినైనా భరిస్తారా అండి? భరిస్తారా?